హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు ఉల్లిగడ్డ శనగపప్పు మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. అయితే మనకి చపాతీకైనా అన్నంలోకైనా కూడా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే నేను ఒక కప్పు శనగపప్పు ఒక రెండు సార్లు మంచిగా కడిగేసుకొని విజిల్ అయితే పెడుతున్నాను. ఇది మరీ మెత్తగా అవ్వకుండా చూసుకోవాలి. సో దీనికి సరిపడా వాటర్ ఒక ఒక గ్లాస్ పోస్తే సరిపోతుంది. ఈ ఒక గ్లాస్ పోసిన తర్వాత ఒక రెండు విజిల్స్ ఉంచితే చాలు, మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. మరీ మెత్తగా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు. చూసారు కదా, ఇలా ఉడికితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉన్నట్టు. దాని తర్వాత మనం కడాయి పెట్టేసుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత జీలకర్ర, ఆవాలు అండ్ ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఉల్లిగడ్డలు అనేవి మనము పెద్దగానే కట్ చేయాలి, మరీ చిన్నగా కట్ చేయొద్దు. దీనికైతే మనం ఇలా పెద్ద ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసేసుకొని కట్ చేసుకొని ఒక రెండు టమాటాలు వేసాను. అది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా చిటికెడు పసుపు వేసేసుకున్నాను. దాని తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇవి బాగా మగ్గనివ్వాలి. ఇది ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక ఒక స్పూన్ కారం, ఒక టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసాను నేను ఇక్కడ. దాని తర్వాత కొద్దిగా గరం మసాలా వేసేసుకొని బాగా కలపాలి. ఇది ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు మనకి ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందు ఉడకపెట్టిన శనగపప్పును కూడా వేసేసుకొని మళ్ళీ ఒక మూడు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత మనం ఇక్కడ గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. గ్రేవీ ఎక్కువ కావాలంటే మాత్రం వాటర్ ఒక హాఫ్ కప్పు వరకు వేసారంటే మాత్రం పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. లేదు మీకు ఇది ఫ్రై టైప్ కావాలంటే మాత్రం కొద్దిగా యాడ్ చేయండి, కొంచెం ఉడకనిస్తే సరిపోద్ది. ఇక్కడ మనం నాలుగు నుంచి ఐదు నిమిషాలు మూత పెట్టేసేసుకొని ఉడికిస్తే పర్ఫెక్ట్గా శనగపప్పు కర్రీ రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఇది మనకి చపాతీలో అయితే ఇంకా బాగుంటుంది టేస్ట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.